చదరంగం క్రీడ బాలల మనోవికాసానికి దోహదం చేస్తుందని సినీ టీవీ నటుడు సాయికిరణ్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణం శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలోని వివేకానంద ఆడిటోరియం నందు రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ చెస్ టోర్నమెంట్ నిర్వహించారు. టోర్నమెంట్ ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సినీ టీవీ నటుడు, గాయకుడు సాయికిరణ్ పాల్గొన్నారు. ఆంధ్ర చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాల చెస్ అసోసియేషన్ నిర్వహణలో నిర్వహించారు. పలువురు ప్రముఖులు ప్రసంగిస్తూ చదరంగం క్రీడ భారతదేశంలోనే ఆవిర్భవించినట్లు పేర్కొన్నారు. క్రమశిక్షణతో కూడిన నిరంతర సాధన ద్వారా నైపుణ్యాన్ని పెంచుకుని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విజేతలుగా నిలవడానికి కృషి చేయాలని కోరారు. 18 సంవత్సరాల వయసులో దొమ్మరాజు గుకేష్ ప్రపంచ ఛాంపియన్గా భారతదేశం గర్వించే స్థాయిలో విజయం సాధించారని హర్షం వ్యక్తం చేశారు. గుకేష్ స్ఫూర్తితో బాలలు చదరంగంలో ముందుకు సాగాలని కోరారు. కార్యక్రమంలో విజేతలకు ట్రోఫీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, పలువురు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొనడానికి వచ్చిన మీ అందరికీ మరోసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఎవరైతే విజేతలుగా కాలేకపోయారో వాళ్ళందరికీ ఒకటే సూచన, మీరు నిరంతర సాధన ద్వారా భవిష్యత్తులో మంచి విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. నిరంతర సాధన, ఏకాగ్రత, మీ మాస్టర్స్ యొక్క ట్రైనింగ్, అదేవిధంగా చెస్ టోర్నమెంట్ ఇంటర్నేషనల్ గా జరిగే వాటిని మీరు నెట్ లో చూసి వాటిని అధ్యయనం చేసి బాగా మీ గేమ్ ని ఇంప్రూవ్ చేసుకుంటే భవిష్యత్తులో తప్పకుండా విజయాలు సాధిస్తారు.
చెస్ అనేది ఇండియాలోనే డిస్కవర్ చేయబడింది డ్యూరింగ్ 6th century. And మన ప్రస్తుతం వరల్డ్ దీంట్లో వరల్డ్ సినారియోలో, వరల్డ్ స్పోర్ట్స్ సినారియోలో మన ఇండియన్స్ చెస్లో కానీ, హాకీలో కానీ, క్రికెట్లో కానీ ఇలాంటి కొన్ని కొన్ని పర్టికులర్ ఫీల్డ్స్లో మన ఇండియన్స్కి పై చేయి ఉంది మిగతా కంట్రీస్ని కంపేర్ చేస్తే. సో అలాంటి ఒక స్పోర్ట్ని మనం తీసుకుని దానిలో ప్రొఫిషియన్సీ చెందడం అనేది మీకు చాలా వాల్యుబుల్ అవుతుంది. Especially this is a golden time for you. రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చిటపట పాటయింది, చిటపట పాటే కాకిందేల చిలుకలు వాలే చెట్టయింది. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, రాగాల నువ్వే రావాలి, అనురాగాల నువ్వే మోగాలి. Okay, thank you, thank you.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.